పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. పవిత్రాత్మ దేవ, మా మీద వేంచేసి రండి. ఈరోజు దేవుని వాగ్దానము, మీ నిరీక్షణలో ఆనందింపుడు, కష్టములో ఓర్పు వహింపుడు, సర్వదా ప్రార్థింపుడు. రోమీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయం 12వ వచనం. యేసు యొక్క పరిశుద్ధ దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచి ఉందము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు కాను వారికి వందనములు అర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతి ఘన మహిమ. యేసుదేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతి ఘన మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 16వ అధ్యాయం వచనములు 29 నుండి 33 వరకు. అందుకు ఆయన శిష్యులు, ఇప్పుడు మీరు దృష్టాంతములతో కాక స్పష్టముగా మాట్లాడుచున్నారు. మీరు సర్వజ్ఞులనియు ఒకరు మిమ్ము అడగనవసరం లేదనియు ఇప్పుడు మేము గ్రహించితిమి. అందుచే మీరు దేవుని నుండి బయలుదేరి వచ్చిన వారనియు మేము విశ్వసించుచున్నాము అనిరి. అప్పుడు యేసు, ఇప్పుడు మీరు నన్ను విశ్వసించుచున్నారా? ఇదిగో, మీరు నన్ను ఒంటరిగా వదిలి చెల్లా చెదురై ఎవరి ఇంటికి వారు పారిపోవు గడియ వచ్చుచున్నది, అది వచ్చియే ఉన్నది. కానీ నేను ఒంటరిగా లేను, ఏలైనా తండ్రి నాతో ఉన్నాడు. మీరు నా యందు శాంతిని పొందుటకు మీతో ఈ విషయములు చెప్పుచున్నాను. లోకమున మీరు కష్టముల పాలగుదురు, కానీ ధైర్యము వహింపుడు, నేను లోకమును జయించి తిని అని చెప్పెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. ప్రార్థించుదము. ఓ క్రీస్తు ప్రభువా, మీరు చెప్తూ ఉన్నారు ప్రభువా సువిశేషంలో, లోకములో మీరు కష్టాల పాలగుదురు, కానీ ధైర్యము వహింపుడు, నేను లోకమును జయించి తిని అని చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని మేము విశ్వసించినచో ప్రభువా, ఒంటరితనంలో ఉన్న, కష్టాల పాలైన మీరు మాతో నిలుస్తారు ప్రభువా.
మా భారములు మోస్తారు ప్రభువా. ప్రతి ఒక్క కష్టం నుండి మమ్మల్ని గట్టెక్కిస్తారు ప్రభువా. వందనం తండ్రి, మీరు చేసిన ఈ వాగ్దానాన్ని బట్టి వందనం తండ్రి. ఓ క్రీస్తు ప్రభువా, ఈరోజు పవిత్రాత్మ నొవీనా 4వ రోజు ధ్యానించే పవిత్రాత్మ ఫలము ఓర్పు. ఓర్పు గురించి ధ్యానిస్తూ ఉన్నాము. ఓర్పు సహనం గురించి ధ్యానిస్తున్నాం ప్రభువా. మా అనుదిన జీవితంలో, మా కుటుంబాల్లో, మా సంఘాల్లో మాకెదురయ్యే పరిస్థితుల్లో ఓర్పు సహనం కలిగి జీవించే కృపని మాకు అనుగ్రహించండి. మీ పవిత్రాత్మ వరమైన ఓర్పుతోని మమ్మల్ని సంపూర్ణంగా నింపండి. పవిత్రాత్మ ఫలములైన ప్రేమ, శాంతి, సమాధానము, ఓర్పు మా హృదయాల్లో నింపండి ప్రభువా. మీ కృపయందు, మీ దయయందు మమ్మల్ని దీవించండి. జూన్ మాసమంతా మేము యేసు తిరు హృదయానికి మా కుటుంబాన్ని, మా జీవితాలను, మా సంఘాన్ని అర్పిస్తున్నాం ప్రభువా. మా మీద దయచూపండి. యేసు యొక్క పరిశుద్ధ దివ్య హృదయమా, మమ్మల్ని దీవించండి. మీ ప్రేమతో మా హృదయాలను నింపండి. మా ఈ ప్రార్థనలంతా యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.